సూర్యమంగళత్తమ్మా bagalamukhi.
మనోవ్యాధికి సైకియాట్రిస్ట్ వద్దకు వెళ్ళి ఆ చికిత్స చేయండి, లేదంటే మానసమిత్ర హోమం చేయండి అని చెప్పాను. వాళ్ళు ఏం చెప్పారంటే, సైకియాట్రిస్ట్ వద్ద ఇప్పటికే చికిత్స చేయిస్తున్నాము, ప్రారంభించాము, ఒక నెలైంది, ఇప్పుడు ఇది కూడా చేస్తాం, రెండూ చేద్దాం, సరే అది మీ ఇష్టం. అంటే మందు మంత్రం అని చెబుతుంటారు కదా, మందు తీసుకుంటున్నారు, ఇది మంత్రం, ఓకే అది మీ ఇష్టం అని నేను చెప్పాను. ఇప్పుడు దానికి పరిహారం చేయాల్సి ఉంది అని చెప్పి వెంటనే మేము అది ప్రారంభిస్తామని చెప్పి వెళ్ళారు. ఇది మీరెలా చెప్పారంటే, ఇదంతా అనుభవమే. అదేమిటంటే, ఇప్పుడు ఒక పెద్ద శాస్త్రం తెలిసి పరిజ్ఞానం ఉన్న మంచి డాక్టర్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, దానికి డబుల్గా దొంగ డాక్టర్లు ఉన్నారు. శాస్త్రం గీస్త్రం ఏమి తెలియదు, ఏదో ఒక మందు రాసేస్తారు. దొంగ డాక్టర్లకి పరిజ్ఞానం ఉండదు. వాళ్ళు డాక్టర్లే, వీళ్ళు డాక్టర్లే, వీళ్ళు కాకుండా మూడో రకం తెలిసి తెలియని డాక్టర్లు. సరిగ్గా చెప్పాలంటే ఈ పరిస్థితి అనేది అన్ని రంగాలలో ఉంది, అన్ని ఫీల్డ్లలో ఉంది. నకిలీ అని పిలుస్తారు. నకిలీ అంటే వీళ్ళకి నిజమైన నైపుణ్యం ఉండదు. ఇప్పుడు జ్యోతిష్యానికి వస్తే ఈ కాలంలో ఇది చాలా వేగంగా అభివృద్ధి చెందుతోంది. మనుషులు దీన్ని అత్యంత తీవ్రంగా నమ్మడం ప్రారంభించారు. పాత రోజుల్లో లాగలేదు. 70 ఏళ్ల పరిస్థితి చూస్తే 1875 కాలంలో వ్యక్తివాదం అభివృద్ధితో జ్యోతిష్యం, దైవం లాంటివి పక్కకెళ్ళిపోయాయి. ఇప్పుడు పరిస్థితి వ్యతిరేకంగా ఉంది. ఈ పరిస్థితిలో ఏం చేస్తున్నారంటే, చాలామంది నేను జ్యోతిష్యుణ్ణే, నేను జ్యోతిష్యుణ్ణే, నేను జ్యోతిష్యునే అంటూనే ఉన్నారు. చాలామంది వస్తున్నారు. ఇది మంచి విషయమే. శాస్త్రం అందరూ చదవాలి, అందరికీ ఆ పరిజ్ఞానం రావాలి, ఖచ్చితంగా రావాలి. కానీ అది నిజమైన పరిజ్ఞానం ఉండాలి. ఒక మనిషి తలరాత ఇది, దీని గురించి సరిగ్గా తెలుసుకోకుండా ఎవరినీ బావిలోకి నెట్టేయకూడదు. అలా ఎవరిని నెట్టేయకూడదనుకుంటే ఈ జ్యోతిషం చూసేవాళ్ళు అది చేస్తూనే ఉంటారు. కానీ మీరు మీ బుద్ధిని ఉపయోగించాలి. శాస్త్రం తెలిసిన ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి, ఇప్పుడు మీరు ఒక ఇంట్లోకి గృహప్రవేశం చేయబోతున్నారంటే అలాంటి సింపుల్ చిన్న విషయాల కోసం సాధారణం ఒక జ్యోతిష్యుడి వద్దకు వెళ్ళి ముహూర్తం ఎప్పుడో నిర్ణయించుకోవచ్చు. దానికి వాళ్ళు చక్కగా సరిపోతారు. ఇల్లు కట్టడానికి ముహూర్తం లాంటి వాటికి అది చాలు. కానీ పెళ్లి కోసం పొంతన చూడడం ఒక కొత్త బిజినెస్ ప్రారంభించేటప్పుడు ముహూర్తం చూడడం, ఒక వాహనం కొనేటప్పుడు ముహూర్తం చూడడం, ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ముహూర్తం చూడడం, ఇవన్నీ జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటివి. ఆ టర్నింగ్ పాయింట్, ఆ టర్నింగ్లో బండి ఇలా వెళ్ళేటప్పుడు అక్కడ మరణ బావి ఉండకూడదు, అక్కడ మనకి ఆపదలు నిరీక్షిస్తూ ఉండకూడదు. అది తెలియాలంటే ఈ శాస్త్రం గురించి చక్కగా తెలిసిన వారి వద్దకే వెళ్ళినప్పుడే ఇది వద్దు అని చెప్పగలరు. చాలామంది చెబుతూ ఉంటారు, మేము ఉద్యోగం చేస్తుండేవాళ్ళం, గొప్ప లైఫ్ స్టైల్తో ఉండేవాళ్ళం, బిజినెస్ ప్రారంభించాము, అన్నీ పోగొట్టుకున్నాం అని ఎంతోమంది నా దగ్గర చెబుతుంటారు. బిజినెస్ ప్రారంభించాలని మీకెవరు చెప్పారు? ఈ జాత ప్రకారం అలాంటి యోగమే లేదు కదా అన్నప్పుడు వాళ్ళేమంటారంటే, అది మా జ్యోతిష్యుడు చెప్పాడు అని అంటారు. అలాంటి జ్యోతిషం సరిగ్గా చూసి చెప్పింది కాదు, అది శాస్త్రీయమైన జ్యోతిషం కాదు. శాస్త్రీయంగా జ్యోతిష్యం తెలిసిన ఆచార్యుల వద్దకు మాత్రమే మీరు వెతుక్కుని వెళ్ళాలి. లేకపోతే ఇక్కడ జరిగినట్టే ఇంకో పెళ్లి చేసుకుంటారు, అది కూడా నిలవదు. ఇక్కడ 3 పెళ్లిళ్ళు అయ్యాయి చూడండి. 28 ఏళ్ల వయసు లోపల 3 పెళ్లిళ్ళు. అప్పుడే ఆలోచించి ఉండాలి కదా, ఆ అమ్మాయికి సీరియస్గా ఏదో సమస్య ఉందని, జాతకంలో ఏదో సమస్య ఉందని. అలా అని వాళ్ళు ఆలోచించి ఉండాల్సింది కదా. ఎందుకో వాళ్ళమ్మ, ఆ పేరెంట్స్ ఇద్దరూ ఆ పిల్లాడు అందరూ చదువుకున్న వాళ్ళలాగే ఉన్నారు. అందుకే వాళ్ళు అంటే ఆ అమ్మాయికి టైం బాగున్నట్టుంది, లాస్ట్ టైంలో మంచి చోటికి వచ్చి శాస్త్రం వాళ్ళకి అర్థమయ్యేలా చేసి నేను అడిగాను, నేను చెప్పేది అర్థమవుతుందా? ఇందులో చేతబడి ఏదీ లేదు, ఎవ్వరూ చేతబడి చేయలేదు, అపచారం చేయలేదు, అది మీ మూఢనమ్మకం మాత్రమే. చేతబడేది అనేది ఉంది, 100% ఉంది. కానీ 90% మంది విషయంలో చేతబడి మూఢనమ్మకమే. ఊరికనే చేతబడి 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 అని భయపడుతూ ఉంటారు. అది తప్పు. ఈ జాతకానికి సంబంధించినంత వరకు చేతబడి లాంటివి ఏవీ లేవు. కానీ చేతబడి సంబంధిత లక్షణాలున్నాయి. కానీ చేతబడి అనేది లేదు. ప్రశ్నలో చూస్తే చేతబడి అనేది లేదు. jathagam అంటే బ్లాక్ మ్యాజిక్ లేదు. బ్లాక్ మ్యాజిక్ సిమ్టమ్ ఇందులో ఉంది. కానీ ప్రశ్న ప్రకారం చేతబడి లేదు, బ్లాక్ మ్యాజిక్ లేదు. జాతకంలో ఉన్నటువంటి ఆ మాంగళ్య దోషం ప్లస్ మనోవ్యాధి కలిగించే ఆ ప్లానెటరీ పొజిషన్స్ మాత్రమే ఈ అమ్మాయి జీవితంలో ఇలా అయ్యేలా చేశాయి. కాబట్టి మీ యొక్క భవిష్యత్తు ఏమిటి, రేపు మనకి ఏం జరుగుతుంది లాంటివన్నీ తెలిసి ఉండడం మంచి విషయమే కదా. నిజమేగా. అదేమిటంటే ఈరోజు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే కార్లో ఎక్కి గూగుల్ మ్యాప్ ఆన్ చేస్తారు కదా, అవును కదా? ఆ మ్యాప్ మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఆ మ్యాప్ చూస్తూ బండి నడిపితే మీరు ఎక్కడికి చేరాలో అక్కడికి చేరవచ్చు. ఎవరినీ దారి అడగాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఆ గూగుల్ మ్యాప్ ఒకప్పటి జ్యోతిష్య శాస్త్రపు పునర్జన్మనే.
జ్యోతిషం అనేది చెప్పబడినది. అంటే మీ jathagam యొక్క ఒకప్పటి ఉన్న పునర్జన్మమే అదంతా. కాబట్టి ఇది చూడండి, ఈ వర్షాకాలం వస్తుంది కదా, ఈ వాతావరణ సూచన కేంద్రం అనేది ఒకటి ఉంది కదా. పాత రోజుల్లో 15-20 సంవత్సరాలకు ముందు వర్షం వచ్చే అవకాశం ఉంది, సోమవారం నుండి శనివారం లోపల వర్షం రావచ్చని మాత్రమే ఆ రోజుల్లో చెప్పేవాళ్ళు. అది విని చాలామంది వాళ్ళని ఎగతాళి చేసేవాళ్ళు, రావడానికి రాకపోవడానికి అవకాశం ఉందని ఎగతాళి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, ఎంతటి షార్ప్గా 2వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకే వానొస్తుందని చెబుతున్నారు. కరెక్ట్గా అలాగే పడుతోంది, ఏ చోటు కురుస్తోందో చెబుతున్నారు. సో దానికి కారణం ఏమిటి? ఆ శాస్త్రంలో చేసినటువంటి రీసెర్చ్, పరిశోధన. ఆ పరిశోధనే ఇంకా పరిశోధన చేస్తూనే ఉన్నారు. ఇంకా పోను పోను ఆ విషయాన్ని ఇంకా షార్ప్గా చెప్పగలరు. అదేవిధంగా ఆస్ట్రాలజీలో బాగా లోతుగా పరిశోధన చేస్తే ప్రభుత్వమే దీనికి కొన్ని విశ్వవిద్యాలయాలు స్థాపిస్తుందని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే 100కి 100% ఇది నిజమైన శాస్త్రం, సందేహమే లేదు. చెప్పాలంటే ఇప్పుడున్న నూతన పరిశోధన అంటే ఇది నేను చెప్పేది ఆస్ట్రాలజీ. అదేమిటంటే గ్రహాలు యొక్క కంటికి తెలియని పవర్ గురించి చెప్పబడిన ఆస్ట్రాలజీ. ఇప్పుడు శాస్త్రవేత్తలు చేస్తున్నది ఆస్ట్రానమీ. అది ఆ గ్రహం ఎలా ఉంటుంది, దాని బరువు ఎంత, దాని రూపం ఏమిటి, దానిలో ఏమున్నాయి, అంటే ఫిజికల్గా ఎలా ఉంటుంది అనేది ఆస్ట్రానమీ. కానీ ఈ ఆస్ట్రాలజీ లోకం పుట్టిన కాలం నుండే ఉంది. అంటే వేదాల కాలం నాటి నుండే ఉంది. వేదం ఎలా పుట్టింది? బ్రహ్మదేవుడు సృష్టించాడు, బ్రహ్మదేవుడే వేదం ఇచ్చాడు. కాబట్టి బ్రహ్మదేవుడు ఎప్పుడంటే వేదానికి ముందు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడే సమస్తం సృష్టించాడు, అన్నింటికీ రూపమిచ్చాడు. కాబట్టి బ్రహ్మదేవుడు పుట్టిన కాలం నుండే ఈ జ్యోతిష శాస్త్రం కూడా ఉంది, వేదాలు ఉన్నాయి, జ్యోతిషం కూడా ఉంది. కాబట్టి అలా ఉన్నప్పటికీ ఆ కాలంలో, వేదకాలంలో నుండే అస్ట్రాలజీలో ఆ గ్రహాలు యొక్క పేరు సూర్యుడు, చంద్రుడు, కుజుడు, రాహు, శని, కేతువు, బుధుడు ఇలా పేర్లు పెట్టి ఉన్నారు కదా, శుక్రుడు, నవగ్రహాల పేర్లు. ఆ ఆస్ట్రానమీలోనూ ఆ పేర్లే కదా ఉపయోగిస్తున్నారు కదా. చంద్రుడి మీదకి వెళ్తున్నాం, సూర్యుడి దగ్గరకు వెళ్తున్నాం, బుధుడికి చూస్తున్నాం అనే కదా చెబుతున్నారు. ఏం మీరు కొత్తగా పేరు పెట్టవచ్చు కదా, ఇది వేదాల్లో ఉండే పేర్లే కదా. అదేవిధంగా 100 సంవత్సరాల పంచాంగం చూడండి. 100 సంవత్సరాల పంచాంగం. 100 సంవత్సరాల తర్వాత ఎప్పుడు గ్రహణం సంభవిస్తుంది, ఎన్ని గంటల సేపు అది ఉంటుంది, ఎప్పుడు గ్రహణం పూర్తవుతుంది అని పంచాంగంలోనే ఉంది. అంటే విజ్ఞానులు ఇప్పుడు అదే కరెక్ట్ చెబుతున్నారు. సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ప్రారంభించి ఎప్పుడు ముగిస్తుంది అని చెబుతున్నారు. కానీ ఈ విజ్ఞాన ఉపకరణాలేవీ లేకుండా, ఎక్విప్మెంట్లేవీ లేకుండా క్యాల్కులేషన్లు చేసి ఆ కాలంలో ఆచార్యులు, జ్యోతిష్యులు ఇవన్నీ చెప్పేవారు కదా. మరి జ్యోతిష శాస్త్రం తప్పని చెప్తే అది బుద్ధి లేనితనం. కొందరైతే జ్యోతిష్యం నాకు నమ్మకమే లేదని చెబుతారు. నేను అడుగుతాను, నీకు జ్యోతిషం తెలుసునా? తెలియదు. జ్యోతిషం చదివావా? తెలియదు. లేదు. మరైతే నీకు నమ్మకం లేదని నువ్వెలా చెప్పగలవు? నువ్వు జ్యోతిష శాస్త్రం చదువు, అన్ని పుస్తకాలు దొరుకుతాయి, అన్ని భాషలో దొరుకుతాయి. జ్యోతిషం కొంచెం చదువు. మొదట్లో పుస్తకం చూసి చదువు, బేసిక్ నీకు నాలెడ్జ్ రానివ్వు. ఆ తరువాత నీ jathagam చూసి రీసెర్చ్ చెయ్యి. ఒక జ్యోతిష గ్రంథం పెట్టుకుని నీ jathagam పెట్టుకుని పరిశోధించు. అప్పుడు నీకు అర్థమవుతుంది ఇందులో ఎంతవరకు నిజం ఉందో. మేమంతా అలాగే చేసాం. జ్యోతిషం చదివి పరిశోధన చేసి ఇప్పటికీ పరిశోధన చేస్తూనే ఉన్నాం ఇతరుల జాతకాలతో. మహాదేవి అనుగ్రహంతో మీకు మంచి జ్ఞానం ఉన్న జ్యోతిష శాస్త్రం 100% నిస్సందేహంగా చదివిన ఒక ఆచార్యుడు మార్గదర్శిగా లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.